నమస్తే, welcome to Vishwada astrology. So ఈ వీడియోలో మనం ఏప్రిల్ హోరోస్కోప్ డిస్కస్ చేసుకుందాం అనమాట. అండ్ ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్లో కానీ కాల్ చేసినప్పుడు, కన్సల్టేషన్ కోసం కాల్ చేసినప్పుడు కానీ రాశికి లగ్నానికి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో రాశి అంటే ఏంటి, లగ్నం అంటే ఏంటి, వేరువేరుగా మీరు యూట్యూబ్లో మంత్లీ హోరోస్కోప్స్, వీక్లీ హోరోస్కోప్స్ పెట్టేటప్పుడు రాశికి సంబంధించి అంటారు, ఒకసారి లగ్నానికి సంబంధించి అంటారు, ఎలా తీసుకోవాలి అనేసి. సో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక ప్రిడిక్షన్ నేను ఇస్తున్నాను, ఒక పర్టికులర్ రాశికి సంబంధించి చెప్తున్నాను అంటే మీరు ఆ పర్టికులర్ ప్రిడిక్షన్ మీకు ఒకవేళ ఆ రాశి లగ్నం అయితే కూడా అది వర్తిస్తుంది అనమాట. ఓకే, నేను ఆ జోడియక్ సైన్ ని ఆధారితంగా చేసుకుని దాని నుంచి వన్ టూ త్రీ అనే హౌసెస్ లెక్కేసుకుని చెప్పిన ప్రిడిక్షన్స్ ఇవన్నీ. సో మీ లగ్నం ఏదన్నా అవ్వచ్చు, రాశి ఏదన్నా అవ్వచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ let's మీది మేష లగ్నం అండ్ కర్కాటక రాశి అంటే, ఇప్పుడు మీరు మేష రాశి ఫలితాలు కర్కాటక రాశి ఫలితాలు రెండు తీసుకుని రెండింటిని ఒక మాక్సిమం ఒక fifteen to four fourteen to fifteen predictions వస్తాయి. సో ఆ ప్రిడిక్షన్స్ అన్నింటినీ కూడా మీరు మెర్జ్ చేసుకుని మీరు రియల్ లైఫ్లో జరుగుతున్నాయి లేదో చూసుకోవచ్చు. సో అసలు బేసిక్గా లగ్నం అంటే ఏంటి, మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్ని కూడా మనకి వరల్డ్ నుంచి worldly pleasures and materialistic things అన్ని కూడా లగ్నం. సో మీరు చేసే పనులు, మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఆ పనుల నుంచి మీరు మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఫైనాన్షియల్ థింగ్స్ అండ్ కెరియర్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, మ్యారిటల్ లైఫ్కి సంబంధించి ఎవ్రీథింగ్, ఇవన్నీ కూడా ఇంకా లగ్నం. సో రాశి అంటే ఏంటి, ఆ పర్టికులర్ విషయాలపైన మీ యొక్క డెసిషన్ మేకింగ్ స్కిల్స్, ఆ పర్టికులర్ విషయాలని మీరు ఎలా తీసుకుంటున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు. ఓకే, సో ఇవన్నీ కూడా రాశి అనమాట. రాశి అంటే ఏంటి, సూర్యుడు సారీ చంద్రుడు ఉన్న ప్లేస్మెంట్ని రాశి అంటారు. సో చంద్రుడు ఎవరు, మనకు కారకుడు. సో మీ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ని ఏదై ఇక్కడ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఆ పర్టికులర్ విషయాల్లో ఎలా ఉంటుంది అనే దానికి మాత్రమే రాశి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో డెసిషన్సే కదా అన్ని కూడా డిసైడ్ చేసేది, ఫ్యూచర్, పాస్ట్ అండ్ ప్రజెంట్ అన్ని కూడా. సో కాబట్టి మైండ్కి సంబంధించిన విషయాల్లో రాశిని, మెటీరియలిస్టిక్ థింగ్స్ విషయాల్లో మనం లగ్నాన్ని. ఓకే, ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సో ఈ వీడియోలో నేను మొత్తం అన్నీ కూడా ఒక మంచి సైన్స్ బేస్డ్, ఓకే ఇప్పుడు real science, okay proven science లాంటిది, ఇప్పుడు ఒక మంచి science based, planetary degrees based, nakshatras energies based predictions ఇస్తున్నాను అనమాట. ఎలాంటి సూపర్ స్టిషన్స్ ఇచ్చేసి ఏదో అతీతంగా అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని కాకుండా pure science based, energies based, degrees based astrology predictions ఇస్తున్నాను. సో ఒక మంచి ఆథెంటిక్ ఆస్ట్రాలజీ కంటెంట్ని ప్రొవైడ్ చేస్తున్నానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మనం ఈ ఏప్రిల్ మంత్లో జరుగుతున్న ప్లానెటరీ చేంజెస్ అండ్ ఈ యొక్క జోడియాక్ సైన్స్లో ప్లానెటరీ మూమెంట్స్, ట్రాన్సిట్స్ అండ్ నక్షత్ర మూమెంట్స్ అనేది చూసుకుందాం. ఓకే, ఫస్ట్గా ఏప్రిల్ థర్డ్ కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అంటే ఒక టూ డేస్లో కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అండ్ ఏప్రిల్ థర్టీన్త్ బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ప్రజెంట్ బుధుడు శుక్రుడు మీన రాశిలో వక్రించున్నారు. ఓకే, రాహుతోను శనితోను సూర్యుడితోను కలిసి వక్రించున్నారు. సో ఇప్పుడు ఆ బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా డైరెక్ట్ అవబోతున్నారు April thirteenth. Next April fourteenth సూర్యుడు తన యొక్క ఎగ్జాల్టేషన్ సైన్, తన యొక్క ఉచ్చస్థానమైన మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు. నెక్స్ట్ ఏప్రిల్ టెన్త్ గురుడు మృగశిర నక్షత్రంలోకి ఎంటర్ అవుతాడు. సో ఇవి ఈ ఏప్రిల్ మంత్ లో మేజర్ ట్రాన్సిట్స్ అనమాట, ప్లానెటరీ ట్రాన్సిట్స్. వీటికి మించి ఇంకా ఇంక ఇంకా అంతగా ఏం లేవన్నమాట. ఓకే, సో చంద్రుడు మనకు తెలిసిన టూ అండ్ హాఫ్ డేకి ఒక ఒక జోడియాక్ సైన్ కవర్ చేస్తూ మూవ్ అవుతూనే ఉంటాడు. సో అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ మూవింగ్ టు మిధున రాశి. మిధున రాశి పీపుల్కి ఏంటంటే ఈసారి కొంచెం ఛాలెంజింగ్ మంత్ అనమాట. మిధున రాశి వారికి ఈ యొక్క అష్టమ నవమాధిపతి అయిన శని వచ్చేసి లాభ సారీ సారీ దశమ స్థానంలోకి వెళ్తున్నాడు. సో దశమ స్థానంలో రాహు ఉన్నాడు. కాస్త ఈ లగ్నాధిపతి అయిన బుధుడు, మెయిన్ గా లగ్నాధిపతి అయిన బుధుడు ఫస్ట్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ అంతా కూడా, అంటే ఏప్రిల్ థర్టీన్త్ దాకా కూడా ఇక్కడ వక్రించేసి ఓకే వెనక్కి వెళ్తూ రాహుతో కలిసి అఫ్లిక్షన్లో అఫ్లిక్షన్తో ఉంటూ శనితో కలిసి కాస్త స్లో డౌన్ అయిపోతూ ఇంకా ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఈవెన్ దో బుధాదిత్య యోగం క్రియేట్ అయినా బుధుడు వీక్ ఉన్నాడు అక్కడ బాగా. సో అంటే రాష్ట్రాధిపతి లగ్నాధిపతి వీకే ఉన్నాడు, లగ్నాధిపతి వీక్గా ఉన్నాడు కాబట్టి కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. అలా అందులోనూ వ్యయాధిపతి పంచమాధిపతి కూడా ఎడ్యుకేషన్ కి సంబంధించిన ఈ ప్లానెట్ అయిన శుక్రుడు కూడా ఇక్కడ పర్టికులర్ గా మిథున రాశికి కొంచెం నీచ స్థాన సారీ ఉచ్చ స్థానంలో ఉండి వక్రించున్నాడు కాబట్టి కొంచెం ఈ యొక్క వక్రీకరణ అయితే ఉంది కాబట్టి శుక్రుడికి ఇక్కడ కూడా కొంచెం లిటిల్ బిట్ కాంప్లికేషన్ కనిపిస్తూ ఉంది. సో కాబట్టి మేజర్ కెరియర్ పరంగా కొంచెం సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే ఉంటాయన్నమాట. అష్టమాధిపతి నవమాధిపతి కదా, సో సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే ఇస్తాడు. దశమాధిపతి అయిన గురుడు కూడా వ్యయంలో ఉన్నాడు. ఓకే, సప్తమ దశమాధిపతి. సో కాబట్టి ఇది ఒక ఛాలెంజింగ్ మంత్. మిథున రాశి వారు చాలా పీస్ఫుల్ గా చాలా కేర్ కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది ప్రతి సిచ్యువేషన్ ఈ మంత్ మాత్రం. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ బాడీని ఎక్కువ కష్టపెట్టండి. ఓకే, ఎందుకంటే మీ యొక్క ద్వితీయ స్థానంలోకి ఇక్కడ కుజుడు వెళ్ళబోతున్నాడు కర్కాటక రాశిలోకి. ఓకే, లగ్నంలో నుంచి మూవ్ ద్వితీయ స్థానానికి వెళ్తాడు. సో ఖచ్చితంగా ఈ యొక్క ఫిజికల్ వర్కౌట్ అనేది ఎక్కువ చేయండి, వాక్ చేయండి, జిమ్కి వెళ్ళండి, ఇంకేదైనా జాగింగ్ చేయండి, యోగా చేయండి, ఏదైనా సరే ఫిజికల్గా ఎక్కువగా కష్టపడండి. ఓకే, మెంటల్ టెన్షన్స్ ఎన్ని ఉన్నా సరే. సో హెల్త్ పరంగా తీసుకుంటే స్కిన్ సంబంధించిన విషయాలు, బ్లడ్ ప్రెషర్స్కి సంబంధించి బ్లడ్ ప్రెషర్స్ ఫ్లక్చుయేట్ అవడం, బీపీ అనేది, అండ్ హీట్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా కొంచెం బాడీలో హీట్ సంబంధించిన విషయం కొంచెం ప్రాబ్లమాటిక్గా అనిపిస్తూ ఉంది, జాగ్రత్తగా ఉండండి. అండ్ డైజెషన్కి సంబంధించి కూడా. ఓకే, అండ్ లవ్ లైఫ్ సంబంధించిన విషయాల్లో ఎక్కువ మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఎందువల్ల అంటే లగ్నాధిపతి వీక్ అయ్యాడు, ద్వితీయాధిపతి అయిన చంద్రుడిని పక్కన పెడితే ఈ పంచమాధిపతి అయిన శుక్రుడు వీక్ అయ్యాడు మెయిన్గా వక్రించేసి ఫస్ట్ హాఫ్ అంతా కూడా. సో let them direct, కొంచెం ఈ బుధుడు కానీ శుక్రుడు కానీ కొంచెం డైరెక్ట్ అయ్యేదాకా మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. So first half of April అంతా కూడా కాస్త ప్రశాంతంగా ఉంటే మంచిదన్నమాట. సో ఇది. అండ్ నెక్స్ట్ కెరియర్లో కొంచెం సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే తీసుకోవచ్చు. అష్టమాధిపతి అంటే సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కారకుడైన శని ప్లస్ రాహు, రాహు కూడా సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కారకుడే. సో కాబట్టి వీరిద్దరూ కలవడం టెన్త్ హౌస్లో కొంచెం ఆ యొక్క ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తుంది అనమాట. కొంచెం కెరియర్ పరంగా ఇబ్బంది అవుతుంది, జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి కమ్యూనికేషన్లో కానీ అన్నీ కూడా. సో మేజర్గా మీరు చేసుకోదగింది ఏంటంటే ఇక్కడ ఈ వినాయకుడిని ఎక్కువగా ఆరాధించడం, బుధుడికి సంబంధించిన అధిష్టాన దేవుడు అండ్ లక్ష్మీదేవిని ఎక్కువ ఆరాధించడం, స్త్రీ సూక్తం చదువుకోవడం, ఇలాంటివి చేయండి, చాలా మంచిది అనమాట. ఓకే, ఈ మీనరాశి మీనరాశి పీపుల్కి ఏంటి అంటే కెరియర్ ఆపర్చునిటీస్ అయితే చాలా బాగున్నాయన్నమాట. బట్ వాళ్ళ ఆఫీస్కి సంబంధించి కానీ వర్క్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ యొక్క సీనియర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి కాస్త ఇబ్బంది అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఇక్కడ కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. వారితో వారికి ఈ విషయాలు అనేవి తెలియకుండా తెలియ తెలియకుండా చూడడం, ఓకే, ఇలాంటివి ఇలాంటి విషయాలు కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే కాస్త ఒక కొంచెం ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే వస్తాయి. ద్వితీయాధిపతి నీచబడుతున్నాడు కాబట్టి ఫాదర్ హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. నవమ స్థానాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి కొంచెం ట్రావెలింగ్ విషయంలో అంటే ఒక పర్పస్ పైన చేసే ట్రావెల్స్ అనేటివి ఇబ్బంది అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే నైన్త్ హౌస్ లార్డ్ డెబ్రిటేషన్లోకి వెళ్తున్నాడు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఉంటాయి అండ్ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. బట్ ఎక్కడ చాలా ఇబ్బందిగా ఉందంటే మెటీరియలిస్టిక్గా ఈ ప్రాపర్టీస్ని బై చేయడంలో, ల్యాండ్స్ని బై చేయడంలో, సెల్ సెల్ చేయడంలో, ఓకే, ఇలాంటివి, అండ్ మెషినరీ ఐటమ్స్ బై చేయడంలో, సర్జరీస్ అనేటివి చేయించుకోవడంలో, ఇలాంటివంతా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు ఇవి ఏవి కూడా టచ్ చేయకండి. ఓకే, కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, సో ఇవి ఏవి కూడా టచ్ చేయకండి అట్లీస్ట్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాత. ఎందుకంటున్నా అంటే బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతారు కాబట్టి, సూర్యుడు ఎగ్జాల్ట్ అవుతాడు కాబట్టి కాస్తలో కాస్త బెటర్ ఉంటుంది అందువల్ల అనమాట. హెల్త్కి సంబంధించి డయాబెటీస్ అనేది అండ్ బీపీ ఫ్లక్చుయేషన్స్ అయితే ఎక్కువ అవుతాయి. డయాబెటీస్కి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, డైజెషన్కి సంబంధించిన ఇబ్బందులు అండ్ అప్పర్ అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు. ఓకే, సింహరాశి అవుతుంది కాబట్టి సిక్స్త్ హౌస్ అప్పర్ అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు అనేటివి కూడా కొంచెం ఉన్నాయన్నమాట. అండ్ లవ్ లైఫ్ విషయానికి తీసుకుంటే ఇక్కడ లవ్ లైఫ్ విషయంలో కాస్త మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. బట్ ఓకే, పర్లేదు, బాగానే ఉంటుంది. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. Okay, don't expect more. Okay, so ఇక్కడ ఎందుకంటే సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి and mother and father health అయితే కాస్త డిస్టర్బెన్సెస్ అయితే అవుతాయన్నమాట. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ ఫోర్త్ హౌస్లోకి fourth house lord, ninth house lord ఇద్దరు డెబ్రిటేషన్లోకి వెళ్తున్నారు కాబట్టి and at least second half of April వచ్చేదాకా కొంచెం కేర్ఫుల్గా కేర్ తీసుకోండి ఎక్కువ. ఓకే, సో ఇది.